ప్రస్తుత ప్రపంచంలో ఆరోగ్య బీమా చాలా ఉత్తమమైనది. ప్రతి కుటుంబానికి కూడా ఖచ్చితంగా అవసరమైనటువంటిది ఆరోగ్య బీమా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకోసం అంటే ప్రజెంట్ మార్కెట్లో తినే ఫుడ్ కల్తీ, తాగే నీరు కల్తీ, పీల్చే గాలి కల్తీ, ప్రతి కుటుంబం కూడా అనారోగ్య పాలు అవుతుంది ఈ రోజులలో. ఎందుకంటే మనం చూసుకున్న మన చుట్టుపక్కల మార్కెట్లో, మన గల్లీలో కానీ, మన విలేజ్లో కానీ, మన మండలంలో కానీ, మన జిల్లాలో కానీ, మన రాష్ట్రంలో కానీ ఎక్కడైనా చూసినా, మన రిలేషన్లో కావచ్చు, మన ఫ్రెండ్షిప్లో కావచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో హాస్పిటల్ పోనటువంటి కుటుంబం ఒక్కటి కూడా లేదు. ఒకసారి మీ ఆత్మ మీరు విమర్శన చేసుకోండి. ఎవరైనా అట్లా ఉన్నారా అంటే మనకే మన ఆత్మను అడిగితే మనకే తెలుస్తుంది. అందుకోసం ఈ రోజులలో ఏదైనా విపత్తు వచ్చినప్పుడు, ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్లో లక్షల బిల్లు కట్టి వస్తున్నాము. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో హాస్పిటల్ అంటే కమర్షియల్ ఉన్నది. ఎందుకంటే చిన్న చిన్న ప్లేట్లెట్స్ తగ్గి జ్వరాలు వచ్చినా లక్షల బిల్లు కట్టేస్తున్నాము. మినిమం యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది డెంగ్యూ వచ్చినా కూడా.
దాంతోపాటు మనకి ఈ రోజులలో స్ట్రోక్ కూడా చూస్తున్నాం, చిన్న పెద్ద లేదు, ఎవరికైనా హార్ట్ స్ట్రోక్లని, పెరాలసిస్ అని, అపెండిక్స్లని ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా లేదా? ఇటువంటి అన్నిటికీ కూడా మనకు ప్రతి ఒక్క కుటుంబానికి ఆరోగ్య బీమా ఖచ్చితంగా ఉండాలి, తీసుకోవాలి కూడా. ఎందుకు అంటే ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు అయితే అది తేరుకోవాలంటే ఎంత భారం అవుతుందో మనం చూస్తున్నాం ఈ రోజులల్లో. నాలుగైదు పంటలు పండిస్తే కానీ ఐదు లక్షలు ఆరు లక్షల రూపాయలు మనం చెల్లించలేము. అంటే ఒక ఆ ఒక్క ఆపద వచ్చినా కూడా హాస్పిటల్ పరంగా మనం చేయలేనట్టయితే లక్షల బిల్లు కట్టి అప్పుల పాలై మళ్ళీ ఒక పదేళ్ళు బ్యాక్ వెళ్ళిపోతున్నాం మనం. అందుకోసమే ఒక ఇరవై ఇరవై ఐదు వేలతోని మనము ఆరోగ్య బీమా తీసుకున్నట్టయితే మన టాటా కంపెనీ ద్వారా, టాటా అంటే మీ అందరికీ తెలుసు, రతన్ టాటా గారిది నూట యాభై కంపెనీలు ఉన్నటువంటి కంపెనీ మన రతన్ టాటా. అతను ఆరోగ్య బీమా మన టాటా కంపెనీ నుంచి క్లెయిమ్స్ హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్స్ ఇస్తున్నాము. పది లక్షల పాలసీ, ఇరవై లక్షల పాలసీ, ఇరవై ఐదు లక్షల పాలసీ, యాభై లక్షల policy, one C R policy, two C R policy, three R three C R policy కూడా ఇస్తున్నాం మనము. మినిమం మూడు కోట్ల వరకు ఇస్తున్నాం మ్యాక్సిమం. ఎవరికి ఎంత అవసరమో అంత తీసుకునే అవకాశం ఇక్కడ ఉంది మనకు. వాళ్ళ కెపాసిటీని బట్టి తీసుకోవచ్చు. ఒక ఇరవై ఐదు వేల రూపాయలతో పాలసీ తీసుకుంటే మినిమం ఇరవై ఐదు నుంచి నలభై వేలు వాళ్ళ ఏజ్ని బట్టి, ఇంట్లో మెంబర్స్ని బట్టి, కుటుంబంలో ఉన్న సెవెన్ మెంబర్స్ కి ఒకే పాలసీ ఇస్తాం మనము. పాలసీ తీసుకోవడం వల్ల వాళ్ళకు క్లెయిమ్ హండ్రెడ్ పర్సెంట్ అంటే పది లక్షల పాలసీ తీసుకుంటే పది లక్షల వరకు హాస్పిటల్ ఛార్జెస్ మొత్తం మన టాటా కంపెనీ నుంచి క్లెయిమ్ చేస్తున్నాము. అందుకోసమే ప్రతి కుటుంబం కూడా ఈ రోజులలో హెల్త్ బీమా తీసుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తూ, మన ముస్తాబాద్ మండలంలో అందరికీ అందుబాటులో ఉండాలని ముస్తాబాద్ లో బ్రాంచ్ ఆఫీస్ పెట్టాము. కేడిసిస్ బ్యాంక్ పక్కన ఫస్ట్ ఫ్లోర్ లో మేము ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల దుబ్బాక మండల్ కానీ, గంభీరావుపేట మండల్ కానీ, ముస్తాబాద్ మండల్ కానీ, ఎల్లారెడ్డిపేట మండల్ కానీ, ఇక్కడ సరౌండింగ్ లో ఎవరికైనా హెల్త్ బీమా కావాలంటే మమ్మల్ని సంప్రదించగలరు. నా పేరు మెకార్తి శ్రీనివాస్, పిఎస్ఏ లీడర్. నా నెంబర్ వచ్చేసి nine eight four eight seven six five one zero five, double nine four nine seven one zero six zero four. మా కాంటాక్ట్ అయినట్టయితే మీరు అందుబాటులో ఉంటే మా దగ్గరికి రండి, లేదు కొంచెం దూరంలో ఉన్నారంటే మా కాంటాక్ట్ చేయండి. మేము మీ ఇంటికి వచ్చి పాలసీ వివరాలని తెలియపరుస్తాము. జై శ్రీరామ్. ఆరోగ్య బీమా టాటా ఏ ఐ జి health insurance. ఆరోగ్య బీమా అనేది ప్రతి ఒక్క కుటుంబానికి బీమా. బీమా అంటే ఆ కుటుంబానికి ఒక ధీమా. దీంట్లో మనకి ఏముంటుందంటే ఆరోగ్య బీమాలో టాటా ఏ ఐ జి ఏ చిన్న జ్వరం వచ్చినా, ప్లేట్లెట్స్ తగ్గినా, వాంతులు, విరోచనాలు, వడదెబ్బ, రక్తహీనత, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ వారికి హాస్పిటల్లో ఏదైతే doctor fees, medical bill, room rent, scanning report, ఇది ఏదైతే ఖర్చు అవుతుందో అదంతా కూడా మనము పాలసీ తీసుకున్న థర్టీ డేస్ నుండి వారికి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ ఇవ్వడం జరుగుతుంది టాటా ఏ ఐ జి నుంచి. అది కూడా మనకు అందుబాటులో సిరిసిల్లలో ఒక ఆరు హాస్పిటల్, సిద్దిపేటలో ఒక ఇరవై మూడు హాస్పిటల్, కరీంనగర్లో డెబ్బై మూడు హాస్పిటల్, అదే హైదరాబాద్లో నాలుగు వందల డెబ్బై ఐదు హాస్పిటల్, నిజామాబాద్లో ఇరవై ఏడు హాస్పిటల్ మనకు అందుబాటులో ఉన్నాయి. మన టాటా ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళినట్టయితే వారికి హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్, మొత్తం టోటల్ కూడా క్యాష్లెస్, కస్టమర్ ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. అదే విధంగా వేరే హాస్పిటల్కి పోయినా గవర్నమెంట్ రికగ్నిషన్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందినా కూడా దానికి రియంబర్స్మెంట్ కింద మనము వాళ్ళకి బిల్స్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ ఇస్తున్నాము. అదే విధంగా యాక్సిడెంటల్ ఏదైనా ప్రాబ్లం వచ్చినట్టయితే, యాక్సిడెంటల్ అంటే రోడ్డు మీద పోతున్న యాక్సిడెంట్ కాదు, మామూలుగా మనం ఇంటి దగ్గర మెట్ల మీద జారిపడినా, కరెంట్ షాక్ వచ్చినా, పొలం దగ్గర ఒడ్డు మీద జారిపడినా, తర్వాత ముదిరాజులు మామిడి చెట్టు మీదకించి చింత చెట్టు మీదకించి స్కిడ్ అయి పడ్డా కూడా అది యాక్సిడెంట్ కిందనే క్లెయిమ్ వస్తున్నది. అదే గౌడ్స్ ఉన్నారు, తాడి చెట్లు ఈ చెట్లు వెక్కి కళ్ళు తీయడం జరుగుతుంది. వాళ్ళు కూడా అటువంటి విషయంలో ప్రమాదం జరిగినట్టయితే వారికి కూడా హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ ఇవ్వడం జరుగుతున్నది. మరియు అదే విధంగా ప్లానింగ్ సర్జరీ అంటే మన బాడీలో క్రియేట్ అయ్యే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మనము వారికి టూ ఇయర్స్ నుంచి లైఫ్ టైంలో ఎటువంటి ఆపరేషన్స్ అయినా, బాడీలో క్రియేట్ అయ్యే ప్రాబ్లమ్స్ అంటే గర్భసంచి ప్రాబ్లం ఉన్నా, మోకాలు చిప్పల ప్రాబ్లం ఉన్నా, వెన్నుపూసల డిస్క్ల ప్రాబ్లం ఉన్నా, కిడ్నీలలో స్టోన్స్ వచ్చినా, అర్షమూలలైనా, చెవి ముక్కు గొంతు ఆపరేషన్లైనా, అంటే మన బాడీలో క్రియేట్ అయ్యే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా మనం టూ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేస్తే లైఫ్ టైంలో ఎప్పుడు ఆపరేషన్ చేయించుకున్నా మన టాటా ఏజీ ద్వారా వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్ ఇస్తున్నాము. ఎందుకోసం అంటే ఈ రోజులలో తినే ఫుడ్ వల్ల ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ అనేది కంపల్సరీ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం మన మార్కెట్లో, మన గల్లీలో కానీ మన ఊర్లో కానీ ఒక్క కుటుంబమైనా కుటుంబం ఏ కుటుంబమైనా హాస్పిటల్ పోకుండా ప్రజెంట్ పరిస్థితులలో జీవిస్తున్నామా అంటే మనం ఒక్కసారి ఆలోచనగా చేయాలి. వాస్తవానికి చెప్పాలంటే మన గల్లీలో చూస్తున్నాము, ప్రతి ఒక్క కుటుంబం కూడా హాస్పిటల్ పాలు అవుతున్నది, లక్షల బిల్లు కట్టి వస్తున్నారు. వాళ్ళందరూ కూడా బాకీల పాలవుతుంటే మనకి ఎంతో బాధ వేస్తూ ఉన్నది. అటువంటి వాళ్ళందరికీ ఇరవై వేల నుంచి నలభై వేల వరకు అంటే వాళ్ళ ఏజ్ని బట్టి వాళ్ళ ఇంట్లో మెంబర్స్ని బట్టి మనం పాలసీ ఇస్తున్నాము. టోటల్ కుటుంబంలో సెవెన్ మెంబర్స్ కి పాలసీ ఇస్తాము. అందరికీ కలిసి ఒకే పాలసీ.
అందరికీ కూడా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి హాస్పిటల్ బిల్లు మొత్తం మన టాటా ఏ ఐ జి కంపెనీ నుంచి కట్టిస్తాము. దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్క కుటుంబం కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలని మనవి చేస్తున్నాను. వారికి అన్ని రకాలుగా సపోర్ట్గా మేము ఉంటాము. మేము ఇక్కడ మీ ముస్తాబాద్ అందుబాటులో బ్రాంచ్ పెట్టాము, ఆఫీస్ పెట్టాము. ఇక్కడ మీకు అందుబాటులో శాఖ ఉన్నది. ఇక్కడికి మీరు వచ్చినట్టయితే మీకు దాని వివరణ మొత్తం ఇచ్చి మీకు పాలసీ చేయబడును. మాకు మీకు ఏదైనా డౌట్లు ఉంటే మా contact number nine eight four eight seven six five one zero five. Next ఇంకొకటి వచ్చేసి double nine four nine seven one zero six zero four. దీనికి కాంటాక్ట్ అయినట్టయితే మీకు వివరణ ఇస్తాము. మీరు ఇక్కడికి రావచ్చు, లేదంటే మీరు రమ్మంటే మీ ఇంటి దగ్గరికి వచ్చి కూడా పాలసీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఓకే, దీంతో పాటు మీకు అంబులెన్స్ ఛార్జ్ ఇస్తాము, ఇన్సూరెన్స్ ఛార్జ్ ఇస్తాము, ఆయుర్వేదిక్ బెనిఫిట్ ఇస్తాము, ఆర్గాన్ డోనర్ ఇస్తాము. చాలా బెనిఫిట్లు ఉన్నాయి దీంట్లో. మా టాటా ఏఐజీలో ముప్పై ఐదు రకాల బెనిఫిట్స్ ఉన్న పాలసీ ఉన్నది, ముప్పై ఎనిమిది రకాల బెనిఫిట్ పాలసీ ఉన్నది. మీరు ఏ పాలసీ అయితే సెలెక్ట్ చేసుకుంటారో దానికి తగ్గ ప్రీమియం ఉంటుంది మనకు. మీకు తక్కువలో కావాలంటే తక్కువలా ఉంటుంది, ఎక్కువ రేట్ల కావాలనుకుంటే ఎక్కువ రేట్లా ఉంటుంది. మీకు వివరణ ఇస్తాము. మీకు అందు కావాలనుకున్న వాళ్ళు మనం సంప్రదించగలరు. జై.